చదువు.
అంత్యదినమున నేను వానిని లేపుదును. నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నా యందును నేను వాని యందును నిలిచియుందును. జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించుతున్నట్టే నన్ను తినువాడును నా మూలముగా జీవించును. ఇదే పరలోకము నుండి దిగివచ్చిన ఆహారము. పితరులు మన్నాను తినియు చనిపోయినట్టు కాదు, ఈ ఆహారము తినువాడు ఎల్లప్పుడూ జీవించునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను నేను.
చాలు. హల్లెలూయా, హల్లెలూయా. ఏందంట దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతా ఉన్నాడు. బాప్తిస్మం తీసుకొని మారు మనసు పొందుకొని యేసుక్రీస్తు నామంలో బాప్తిస్మం పొందుకొని కదా, ఇక బాప్తిస్మం తీసుకున్నా కదా అని చెప్పేసి మౌనంగా ఉండొద్దు. ఏం చేయాలి తెలుసా? బాప్తిస్మం తీసుకున్నటువంటి వ్యక్తులు, మారు మనసు పొందుకున్నటువంటి వ్యక్తులు, యేసుక్రీస్తు నామంలో బాప్తిస్మం తీసుకున్నటువంటి వ్యక్తులు ఏం చేయాలి? క్రమం తప్పకుండా మందిరానికి రావాలి. క్రమం తప్పకుండా మందిరానికి రావాలి. క్రమం తప్పకుండా దేవుని స్తుతించాలి. క్రమం తప్పకుండా దేవుని ఆరాధించాలి. క్రమం తప్పకుండా యేసయ్యతో సహవాసం కలిగి జీవించాలి. దానితో పాటు మరీ ముఖ్యంగా ఏందో తెలుసా? దానితో పాటు మరీ ముఖ్యంగా ఏందో తెలుసా? ఆయన శరీర రక్తంలో పాలు పంచుకోవాలంట. హల్లెలూయా. ఆయన శరీర రక్తంలో ఏం చేయాలి? పాలు పంచుకోవాలి. బాప్తిసం తీసుకున్నటువంటి నువ్వు కదా, వారం వారం నువ్వేం చేయాలో తెలుసా? ప్రతి ఆదివారం నువ్వేం చేయాలో తెలుసా? దేవుని యొక్క శరీర రక్తంలో పాలు పంచుకోవాలి. ఆయన శరీరము తిని ఆయన రక్తము తాగుతేనంట మనకి ఏమి లభిస్తుంది? నిత్య జీవము మనకు లభిస్తా ఉంటదంట. హల్లెలూయా. నిత్య జీవం మనకు లభిస్తా ఉంటదంట కదా. కొంతమంది బాప్తిసం తీసుకుంటారు బానే ఉంటది, కొంతమంది రక్షణ తీసుకుంటారు బానే ఉంటది, కొంతమంది యేసుక్రీస్తు నామములో కదా పాపాలు ఒప్పుకుంటారు మంచిగా ఉంటది. కానీ సండే సండే చర్చికి రారు, ఆదివారం ఆదివారం మందిరానికి రారు, బలలో చేతులు వేయరు. ఆదివారం ఆదివారం చర్చికి రారు, శరీర రక్తంలో పాలు పంచుకోరు. ఆదివారం ఆదివారం మందిరానికి రారు, యేసు రక్తాన్ని శరీర రక్తాన్ని కానీ మరి స్వీకరించరు. దేవుడు అంటా ఉన్నాడు ఏందో తెలుసా కదా, మరి 54 వచనంలో, నా శరీరం ఎవరైతే తింటారో, నా రక్తం ఎవరైతే తాగుతారో వాళ్ళు నిత్య జీవానికి పోతారంట. నిత్య జీవం గలవాడు కదా, త్రాగువాడే నిత్య జీవం గలవాడు. అంత్య దేవుని నందు ఏం చేస్తాడంట? దేవుడు వాళ్ళని లేపుతా ఉంటాడంట. హల్లెలూయా. అంత్య దినం వచ్చినప్పుడు ఏం చేస్తా ఉంటాడు? వాళ్ళని దేవుడు లేపుతా ఉంటాడంట. నిత్య జీవం అంట శరీరక్తాలు పాలు పంచుకుంటే. దేవుని యొక్క ఆహారము, దేవుని యొక్క పానీయము తాగితే, రక్తము తాగితే ఏం లభిస్తుంది? నిత్య జీవము కదా. దేవుని యొక్క రక్తంలో ఎంత శక్తి ఉందో తెలుసా? దేవుని యొక్క రక్తంలో ఎంతో పవర్ ఉంటది. దేవుని యొక్క రక్తంలో తాగితే నీ ఒంట్లో ఉన్నటువంటి రోగం అంతా దేవుడు ఏం చేస్తా ఉంటాడు? తొలగిస్తా ఉంటాడు.
హల్లెలూయా.
దేవుని యొక్క రక్తము నువ్వు ప్రతి వారం ప్రభువా పరిశుద్ధపరచు, పవిత్రపరచు, నాకున్న బాధ, నాకున్న కష్టం తొలగించు, నాకున్న రోగాన్ని తొలగించు ప్రభువా అని చెప్పేసి దేవుని యొక్క శరీరంతో పాలు పంచుకొని నువ్వు తిన్న వెంటనే దేవుడు ఏం చేయాలో తెలుసా? ఆ యొక్క శరీర రక్తము నీ ఒంట్లో ప్రవహించి, ఆ శరీర రక్తం నీ ఒంట్లో ప్రవహించి నీ ఒంట్లో దాగి ఉన్న శైతాన్లన్నీ కూడా దేవుడు ఏం చేస్తా ఉంటాడు? రక్తం ద్వారా కాల్చివేస్తా ఉంటాడు. ఆ ఒంట్లో దేవుడు రక్తం తాగిన తర్వాత నీ ఒంట్లో ఏం చేస్తా ఉంటాడో తెలుసా? అనారోగ్య బాధలు ఉంటే, అనారోగ్య స్థితిలో ఉంటే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఆయన రక్తం మనం ఎప్పుడు స్వీకరిస్తా ఉంటామో దేవుడు ఖచ్చితంగా వాళ్ళని ముట్టి తాకి స్వస్థపరుస్తా ఉంటాడు. ఇన్ని ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి. దేవుని రక్తంలో ఎంతో శక్తి ఉంది, దేవుని రక్తంలో ఎంతో పవర్ ఉంది, దేవుని రక్తంలో ఎంతో విడుదల ఉంది, దేవుని రక్తంలో ఎంతో కార్యాలు ఉన్నవి. ఏమంటుడు? నా శరీర రక్తం ఎవరైతే తింటారో, నా శరీర రక్తంలో ఎవరైతే పాలు పంచుకుంటారో వాళ్ళు ఇక్కడ నిత్య జీవం అంటే వాళ్ళకి కదా అంత్య దినమందు వాళ్ళు లేవబడతారంట. అంత్య దినమందు వాళ్ళు చనిపోయినా కూడా, వాళ్ళు ఒకవేళ మరణించినప్పటికీ కూడా, వాళ్ళు కన్ను మూసినప్పటికీ కూడా కదా, బ్రతుకున్న రోజులు దేవునితో సహవాసం చేస్తూ, బ్రతుకున్న రోజులు దేవునితో కరెక్ట్ గా నడుచుకుంటూ, శరీరంతో పాలు పంచుకుంటూ, శరీరంలో ఉంటూ, పవిత్రత కలిగి జీవిస్తూ, పరిశుద్ధత కలిగి జీవిస్తూ, ప్రతిరోజు, ప్రతి పూట, ప్రతి వారము శరీరంలో పాలు పంచుకొని కదా కన్ను మూసి చనిపోయినప్పటికీ కూడా అంత్య దినముల టైంలో, దేవుని రాకడ టైంలో వాళ్ళ సమాధుల నుంచి కూడా ఏం చేస్తాడు దేవుడు? వాళ్ళని లేపుతాడంట. హల్లెలూయా. శరీర రక్తంలో అంత పవర్ ఉంది చూడండి. అంత్య దినంలో దేవుడు వాళ్ళని లేపుతాడంట. ఎందుకో తెలుసా? ఈ బిడ్డ నా బిడ్డ, ఈ బిడ్డ నా బిడ్డ, నా నామంలో రక్షణ తీసుకుంది, నా నామంలో బాప్తిసం తీసుకుంది, నా నామంలో రక్షణ శరీరంలో పాలు పంచుకుంది. చనిపోయే వరకు కూడా నా శరీరంలో పాలు పంచుకొని పవిత్రత కలిగి జీవించి, పరిశుద్ధత కలిగి జీవించింది కాబట్టి ఈ బిడ్డ నేను లేపుతున్నా, ఈ బిడ్డ లేపి నా రాజ్యంలో కూర్చోబెట్టుకుంటా అని చెప్పేసి దేవుడు వాక్యం మాట్లాడుతా ఉన్నాడండి. ఇక్కడ మనం ఎక్కడ కన్ను మూస్తానంట, ఎక్కడ కన్ను తెరుస్తామంట? దేవుని రాజ్యంలో మనం కన్ను తెరుస్తా ఉంటామంట కదా. మరి దేవుని రక్త శరీరంలో మనం ఏం చేయాలి? ప్రతి వారము పాలు పంచుకోవాలి. ప్రతి సండే మనం ఏం చేయాలి? పాలు పంచుకోవాలి. కొంతమంది శరీరక్తాలు తీసుకోవడానికి తడబడిపోతా ఉంటారు. కొంతమంది శరీరక్తాలు తీసుకోవడానికి ఆలోచిస్తూ ఉంటారు. అంత మంచిగానే ఉంటది, అంత బాగానే ఉంటది, కానీ శరీరక్తానికి వచ్చేసరికి వాళ్ళలో ఏదో దూరం వెళ్ళిపోతా ఉంటారు. అసలు మనసు ఎట్లా ఉంటుందో నాకు అర్థమైతలేదు. కొంతమంది సండే సండే డుమ్మలు పడిపోతా ఉంటారు. ఆదివారం ఆదివారం ప్రాణాలు డుమ్మ కొడతా ఉంటారు. ఆదివారం రాగానే మీ మైండ్ లో ఒకటే ఉండాలి, ప్రభువా నీ శరీరంతో నేను పాలు పంచుకోవాలి తండ్రి, నీ రక్తం తాగుతూ నీ శరీరాన్ని తినాలి ప్రభా, నా ఒంట్లో ఉన్న అనారోగ్యం పోతుంది, నీ శక్తి నాకు వస్తుంది ప్రభా అని చెప్పేసి విశ్వాసంతో ఆసక్తితో రావాలంట. ఆసక్తితో వస్తే దేవుడు ఏం చేస్తా ఉంటాడు? కార్యము చేస్తా ఉంటాడు. ఆయన రక్తంలో ఎంతో శక్తి ఉంది.
ఆయన రక్తంలో ఎంతో విడుదల ఉంది. అందుకే మనం పాట పాడుకుంటాం కదా, యేసు రక్తము నా పైన ఉన్నది, యేసు నామము నాతో ఉన్నది, యేసు రక్తము నా పైన ఉన్నది, యేసు నామము నాతో ఉన్నది, నాకు విరోధమైన ఏ ఆయుధము వర్ధిల్లదు, వర్ధిల్లదు. హల్లెలూయా. ఏంది విరోధమైనటువంటి ఆయుధం ఏది కూడా వర్ధిల్లదంట. ఎందుకో తెలుసా? నువ్వు దేవుని యొక్క రక్తంలో పాలు పంచుకొని, దేవుని యొక్క శరీరంలో పాలు పంచుకొని నువ్వు ఏ పని అయితే చేస్తా ఉంటావో, నువ్వు ఎక్కడికి వెళ్తా ఉంటావో, నీకు ఎవరున్నారో తెలుసా? నీకు తోడుగా ఎవరుందో తెలుసా? యేసు రక్తం నీ ఒంట్లో ఉంది కాబట్టి నీకు విరోధంగా ఉన్నటువంటి మంత్రాలు కానీ, నీకు విరోధంగా ఉన్నటువంటి తంత్రాలు కానీ, నీకు విరోధంగా ఉన్న శక్తులు కానీ ఏవి కూడా పని చేయవంట యేసు నామములో. కదా ఎప్పుడు శరీరక్తంలో పాలు పంచుకుంటే ఇన్ని లాభాలు ఉన్నాయి చూడండి. శరీరక్తంలో పాలు పంచుకుంటే ఎంత శక్తి ఉంది చూడండి. కదా దేవుని రక్తంలో ఎంత శక్తి, దేవుని రక్తంలో ఎంతో పవర్ కదా. ఆ పవర్ మనం పొందుకోలేకపోతా ఉన్నాం ఈరోజు, ఆ శక్తి మనం స్వీకరించుకోలేకపోతా ఉన్నాం ఈరోజు కదా. ఒక దగ్గర.